వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూమిని వరుసకు సమీప బంధువైన ఓ వ్యక్తి కబ్జా చేశాడని ఆరోపిస్తూ తమ భూమిని తమకే ఇప్పించాలని కోరుతూ వేములవాడ పట్టణం నుండి సిరిసిల్ల జిల్లా కేంద్రం వరకు ర్యాలీగా తరలివెళ్లి జిల్లా కలెక్టర్తో పాటు ఆర్డీఓకు వినతి పత్రాన్ని సమర్పించిన ఘటన మంగళవారం రోజున జరిగింది. వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూమిని వరుసకు బంధువైన ఓ మాజీ సర్పంచ్ కబ్జా చేశాడని తమకు న్యాయం చేయాలని కోరుతూ వేములవాడ పట్టణంలో మంగళవారం రోజున బాధితుని బంధువులు నిరసన ర్యాలీ నిర్వహించి కలెక్టర్తో పాటు ఆర్డీఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. వివరాల్లోకి వెళ్ళగా వేములవాడ గ్రామీణ మండలంలోని లింగంపల్లి గ్రామానికి చెందిన కోటగల్ల మమత అనే యువతికి శంకరపట్నం గ్రామానికి చెందిన కుమారస్వామి అనే వ్యక్తితో ఏడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. అయితే మమతకు తాతల నాటి నుండి వారసత్వంగా వచ్చిన ఒక ఎకరం పైగా వ్యవసాయ భూమి ఉండేది. దాన్ని మేనబావ అయిన లింగంపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సాగు చేసుకుంటున్నాడు. అయితే చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయిన మమతకు ఈ భూమి అప్పగిస్తూ ఒక అంగీకార పత్రాన్ని కూడా తన తాత ఇచ్చాడని, కానీ ప్రస్తుతం తన భూమిలో పంట పండించే వ్యక్తి రెవెన్యూ అధికారుల సహకారంతో కబ్జా చేశాడని మమత తరపు బంధువులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మమతతో పాటు అతని భర్త అయిన కుమారస్వామిలు అనారోగ్యంతో మృతి చెందగా వారి ఏకైక సంతానమైన కుమారుడు తనకున్న ముఖ్య ఆధారమైన భూమిని తనకే ఇప్పించాలని రెవెన్యూ కార్యాలయం చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా మంగళవారం రోజున కుమారస్వామి స్వగ్రామమైన కేశవపట్నం గ్రామానికి చెందిన బంధువులు వేములవాడ ఎంఆర్ఓ కార్యాలయంలో సంప్రదించగా వారి నుండి సరైన స్పందన రాకపోవడంతో న్యాయం చేయాలని కోరుతూ ర్యాలీగా తరలివెళ్లి సిరిసిల్ల ఆర్డీఓ కార్యాలయంతో పాటు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. తల్లి తండ్రులను కోల్పోయిన కుమారస్వామి కుమారుడికి భూమి ఇప్పించి న్యాయం చేయాలని అతని బంధువులు కోరుతున్నారు.
నా కొడుకు నా కొడుకు చచ్చిపోయిండు, కోడలు చచ్చిపోయిండు, అనాథ పిల్లగాడు. నా ఇయ్యంపుని పేరు భూమయ్య, ఇంకో ఇంకో ఇయ్యంపుని పేరు రాజయ్య, కాశయ్య, బొడ్డయ్య. వాళ్ళ పేరు మీద భూమి ఇగో వీళ్ళ తల్లిది, తల్లికెక్కింది మమత, వాళ్ళ కొటగల మమత. మమత పేరు మీద ఇగో ఒక కొడుకున్నాడు అయ్యా. ఈ కొడుకు అనాథ పిల్లగాడు అయిపోయిండు, అవ్వలేదు అయ్యలేడు. ఇగో ఆపరేషన్ అయింది నీళ్ళ పరకల ఆపరేషన్ అయితే నేను జాస్తానా. ఆ ఎకరం భూమి అయితే ఆయన తింటాడు, ఇత్తలే రెండేళ్ళు పట్టి తింపుతారు వీళ్ళంతా. ఆఫీసులో పని తిరుగుతాను.
ఎవరు దింపుతుర్రు?
అదే లింగ్ అది డీలర్ సీను, మెడదల సీను.
ఆ.
ఆయన మాజీ సర్పంచ్ మునుపు, ఆయనే పెళ్లి చేసిండు, ఆయనే ముందు నడిచిండు.
ఆ.
అంటలేము ఇల్లు అమ్ముకున్నాడు ఒకటి, ఆ దానికి ఎవ్వరు లేడు ఆర్సులు. ఈ పొలగాడు ఒక్కన్నాడు, ఇక పొలానికి గతి ఏం చేస్తారు చేయరు. ఇక
అంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్ దిక్కు మరి ఎంఆర్ఓ ఏమంటుండు?
నేను చేసే తీరు చేసినా ఏం చేస్తాం అంటే ఇప్పుడు ఏమారావు లేడు అని అడుగుతారు. ఆడికనే ధర్నా చేసుకుంటూ వస్తున్నాం. కలెక్టర్ దగ్గరికి పది మట్లు పోయినాయి, ఇక్కడ తాను పోయినాయి.
ఉమ్.
ఈ ఆడామె ఏమారావు అమ్మ, అరే ఏం సంగతి రా, ఇచ్చేయిరా అన్నాడు, ఇస్తానన్నాడు. ఫోన్ చేస్తే ఇగో ఫోన్ నంబర్ చూస్తున్నది దాని మీద.
ఇగో పండుగ అవతల పంచేది అన్నాడు, కులంలోకి రమ్మన్నాడు, లేవడతలేడు. ఫోన్ నంబర్ ఇస్తాడు, పోతాడు, దొంగతాడు వస్తాడు, పోతాడు.
ఇప్పుడు ఎటు పోతుర్రు మీరు?
మేము ఆ కలెక్టర్ దగ్గర పోతాం.
అక్కడ దాకా పాదయాత్రనే,
కలెక్టర్ దగ్గర కాకపోతే కేసీఆర్ దగ్గర కాకపోతే ఫోన్ ఎత్తుకొని
సిరిసిల్ల దాకా పాదయాత్రనే. వీళ్ళ మమ్మీ నాన్న చనిపోయారు సార్. వీళ్ళ మమ్మీ పేరు మీద ఒక ఎకరం భూమి ఉన్నది. వీళ్ళ మమ్మీ వాళ్ళ మేనబావలు ఆయన ముప్పై రెండు గుంటల జాగుంటే దాన్ని మూడు ఎకరాలు వేసిర్రు. వీళ్ళ వీళ్ళ గుంట ఇలా ఒక ఎకరం సుతా అలానే కబ్జా చేసిర్రు అన్నట్టు. కబ్జా చేస్తే రెండు సంవత్సరాల నుండి ఎంఆర్ ఆఫీస్ కంప్లైంట్లు ఇచ్చినాం, ఆర్ఐకి చెప్పినాం, కలెక్టర్ ఇక్కడ పోలీస్ స్టేషన్లో సుతా కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు మాట్లాడుకోరి, పంచాయతీ చేయించుకొని మాట్లాడుకోరు అంటే ఓకే అన్నాడు. మళ్ళీ ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ అంటాడు. మేము రెండు సంవత్సరాల నుండి తిరిగి తిరిగి ఇక మాకేందో వచ్చాక మేము ఇట్లా ర్యాలీ అనేది చేసుకున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పోతుర్రు?
ఇక్కడ సిరిసిల్ల నుండి వేములవాడ నుండి సిరిసిల్ల కలెక్టర్ దాకా పాదయాత్రనే.
కలెక్టర్ దగ్గర పోతాం సార్.
మీకు ఏం న్యాయం కావాలి?
కలెక్టర్తో కాకపోతే నేను కేసీఆర్ దగ్గర పోతా పొలాన్ని ఎత్తుకొని.
మీకు ఏం న్యాయం కావాలి?
మాకు ఈ ఈ అబ్బాయి భూమి ఒక ఎకరం ఇలా మమ్మీ పేరు మీద ఉన్న భూమి ఈ అబ్బాయికి రావాలని మేము అందరూ చేస్తున్నాం సార్. వీళ్ళ డాడీ మాకు చదువు చెప్పిండు, వీళ్ళ డాడీ చనిపోయిండు. మీ స్టూడెంట్స్ మేమందరం మేమందరం తలుచుకుంటే ఇంకా వేలాది మన స్టూడెంట్స్ ఇంకా వస్తారు sir. We want justice. We
అన్న నేను చెప్తే భాస్కర్ నీకు తెలియదు, వాళ్ళు నీకే తెలియదు, వాళ్ళ
ఆగే కాకా.
ఐదు.